Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog. Prasanna పడింది కాదు, మళ్ళీ జారి, ఇప్పుడు జారినట్ట. ఫోన్ మీద పడుతున్నాయి నీళ్ళు.
పని పాట లేకుండా టెంకాయలు కొట్టుకుంటా ఉన్నారు.
క్యాచ్. ఇదేం షూటింగ్ తీలే, ఇట్లా తిరిగి ఆ నుంచి ఆడిపోతాం. బెల్లం వేసుకొని తింటా. ఇది బెల్లం వేసుకొని తింటే బాగుంటుంది టేస్ట్.
తిరుపు అయితే
ఇస్తారా బెల్లం? మీ అత్త ఏమంటుంది? వీడియో తీయమంటే ఏమైంది? అంటే టెంకాయల వ్యాపారం పెట్టింది చూసారా? నేను కొడతా ఉంటే చూసారు అమ్ముతా ఉండాలి. ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు.
ఏ
నువ్వెందుకు అంత రెడీ అయినావే? నేను నువ్వు కూడా అట్ట వ్యాపారం పెట్టినా
నువ్వు కంచాకలు కదా పూసుకుంటావు నేను లిప్టిగా.
కాదు, నువ్వు పూసుకున్నావట లిప్స్టిక్ కన్సేవులకా?
నువ్వు చూసినా?
అడిగా ఏం చూసారు అనలా?
పెళ్ళాక ముందు పూసుకోవాలమ్మా.
చూడు, పెళ్ళి కాకముందు పూసుకున్నా.
పెళ్ళిగా అసలు నేను లిప్స్టికే వాళ్ళ పెళ్ళి కాకుండా లేను కూడా లేవు.
ఎందుకు వాడవా? లేకుంటే చూసారు.
ఎంత టెంకాయ ఒకటే?
ఇరవై రూపాయలు ఒకటి, ముప్పై రూపాయలు ఒకటి. ఎండింది కాబట్టి పది రూపాయలు, నీళ్ళు ఉండవు కాబట్టి కాదు, ఎండింది.
ఇచ్చే బేరం చెప్పు.
ఇచ్చే బేరమే. అడిగే కొద్దిగా ఐదు రూపాయలు ఎక్కుతా పెరుగుతుంది కానీ తగ్గేది Mahesh Prasanna vlogs.
Guys, welcome to my channel
ఆ?
Vlogs ఏంది అమ్మా నువ్వు ఏమన్నావనే? సో గాయ్ చూడండి, మా వైఫ్ ఈడ మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఈడికి వచ్చితే పొద్దున్న నుంచి ఎన్ని గంటలు లేచినావో? ఎనిమిదికి లేచినావు. లేచి బయట కూర్చునింది, ఫోన్ తీసుకునింది. నేను మొహం కడుక్కుంటే కడుక్కొనింది అంతే, మొహం కూడా కడగలేదు గాయస్. చూడు గాయస్, మా మరదలు చెప్తున్నది గాయస్.
లే.
లేక
నీకు ఇచ్చినట్టు గుడ్డ తీసుకోపాలి.
ఆఫ్ చేసేసి చూ. నువ్వేం మేకప్ అంతా వేసి ఈడ పెట్టినావే చూడా, ఈడంతా గలీజ్ చేసి పెట్టింది. అబ్బియా తీసేయి పో. మీ అత్తంతా అంతా క్లీన్ చేస్తా, కసుమని దోసేస్తా తీకున్నాడు బయటికి పా. పా. మీదా?
కానీ నువ్వు తీసి ఇదంతా తీసి ఆడ పెట్టేసేపా. ఏడుంటే పనులు చేస్తావా లేదా ఇప్పుడు తెలుస్తుంది. వీడియో ఆన్ చేసినా కదా ఇంక ఖచ్చితంగా చేస్తావు, ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. వీడియో ఆన్ చేయకన్నా లాగ్స్ రేపు నీకు ఒకటి పెడతలే ఛానల్లో లాగుతా లాగ్స్ అని.
నువ్వే నవ్వుతున్నావు రోజు
నేనే లాగాల, నువ్వే లాక్కుంటున్నావు.
రోజు. లా లా లా.
ఏం పేరు నీ పేరా?
నీ పేరు
నా పేరు ఆ పేరే.
ఏం పేరు?
చూడు మీ అత్త ఎట్లా క్లీన్ చేస్తున్నది పో ఎంత. అమ్మో అమ్మో ఇంగలేదే, చాలా కష్టపడిపోతున్నది. మీ అత్త హెల్ప్ చేయపో నువ్వు కూడా భయ్యా. అన్నీ తీసుకొచ్చి ఆడ గలీజ్గా పెట్టేసినావే. ఉండు మీ అమ్మ తెలుస్తుంది. ఇక రెడీ అవుతుంది అంతే, ఏడాట ఆడ గలీజ్గా పెట్టేస్తుంది. చూసినా చాలు ఇంకా
కొట్టానుకో గోవా గియ్యి పెట్టేది.
అంటారు. నీకు అత్త ఎక్కువైంది చదువులే.
భూకి చాలా లేవు.
చదువా పా, ఏమేమి చదివినారు చూపించు పా.
ఏ ఆడ బుక్కులు ఉన్నాయి, బ్యాగ్లో పెట్టు.
నిన్న ఏమేమి చెప్పినారు అది అటు చెప్తాను అటు చెప్తాను
కిందకు
ఏ
వింటావు, లేదంటే వినవు నువ్వు కదా. చూడు బుక్స్ అంతా ఏడబడేసిందో. ఉండు మీ అమ్మ చూస్తుంది తెలియాలి. ఆడ పెట్టేసిన.
నేమ్ నాకు తెలుసు, అసలు నాకు తెలుసు. చెప్పిదా?
ఎన్సలు తెలిచ్చా నీ పేరా?
P Y H S H A R A.
అమ్మ ఏం పేరా?
దీంట్లో ఉండాలా?
ఉన్నదిలే.
ఇది మా టీచర్ ఇచ్చింది.
ఓకే.
మేము కొనుక్కోలేదు, డబ్బులతో కాదు,
డబ్బులు ఇచ్చానే నీకు బుక్స్ ఇస్తారు, లేకుంటే ఎట్టిస్తారా?
ఈ బుక్స్ కాదు,
ఏ బుక్స్ అయినా కాడంతే ఫ్రీగా ఏమి ఇయ్యరు నీకు.
ఫ్రీ ఇది ఇస్తారు, ఇది ఇది ఇస్తారు
అది ఎట్టిచ్చారా? ఏమి ఇస్తారా? ఏమి ఇయ్యరు ఫ్రీగా.
ఇస్తారు.
అడుగు భావన, అడుగు మీ నాన్న.
మా నాన్న అడుగుతాను, నువ్వు అడుగు.
నేను ఎందుకు అడుగుతాను, నేనే పోయేదా?
రాత్రి అడుగు, రాత్రి అడుగు.
నాకు స్కూలు కాలేజ్ అన్నీ అయిపోయినాయి.
నేను కొత్త బ్యాగ్ చూస్తాను, చూపించదా?
ఆడ నీళ్ళు వచ్చాయంటే పట్టుకో.
గైస్ చూడండి, గైస్ గైస్,
ఇంక లేదా?
ఉబ్బుగా
ఉబ్బా ఏం కాదు, ఒక ఐదు నిమిషాలల్లో తోసేసాను. ఎంతలే బయట ఉంటా.
టెంకాయలు కుట్టినారు, అన్ని బయట గలీజ్గా పెట్టినారు, పడైపోమే.
అవునా? పో నువ్వు పోయి పడైపో పోయి.
చెత్త అంతా ఉంటుంది ఎండాకాలం.
ఏం కాదు, చాట్ ఉంటుంది కదా, చాట్లో తీసుకొని పడైపో.
అయినా నేను చేతులతో వేసే చాటల్లో చాటలు వేసాను.
అమ్మా నువ్వేమంటే
ఉండవే.
పో పో, మీ అత్త అదంతా తోసేసలే కసు పో.
నా పవర్ కావాలి, నా పవర్ కావాలి.
పో. ఏందే పొరక పొరకతా ఎడ తెచ్చావు పో.
అన్ని దాంట్లో షాట్లు వేసుకున్నట్టు పారైపో.
చూడు అంతా ఆడంలా గలీజ్గా చేడతా తీసుకెళ్ళిపో. మళ్ళీ కూర్చున్నా దానిపైన
ఎక్కడ చేసిన
ప్లాస్టిక్ కదా అదే కూర్చోకాకు. ఏమింగా నీళ్ళు నిన్నలా యా నుంచి చేసినారు పైపా?
ఆశ కొంచెం.
నువ్వు ఎత్తుకోమ్మా. ఏ మాట్లాడతావా?
పోతాయి.
ఏ పాపం మా వైఫే తీసుకోమాతా. తుషారాకు చెప్తే చేయలేదా? పో ఎత్తుకోమ్మా చూడు, మీ అత్త ఎత్తుకోమ్మా తల్లా. పాపం చెత్త ఇంకా రెండో టిప్ ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
Thank for watching.
Thank you for watching.
We love and support.
Bye bye.
Bye bye. ఇంకా చాలు.